అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు పత్రికల్లో వచ్చిన వార్తలు, వాటిలో వాస్తవాలు, ఉద్దేశాలు అన్నీ కూడా మనం ఈ వీడియోలో ఉన్నది ఉన్నట్టు చెప్పుకుందాం. యాక్చువల్లీ ఈరోజు ఒక యానివర్సరీ ఉంది, ఒక వార్షికోత్సవం. అదేంటంటే నారాసుర రక్త చరిత్ర జరిగిన వార్షికోత్సవం. వైసీపీ భాషలో, టీడీపీ భాషలో who killed బాబాయ్ అనే ఒక వార్షికోత్సవం. సో అందులో నిజాలేమిటి, తప్పెవరిదో రాష్ట్రంలో అందరికీ తెలుసు, చేసిన వారికి తెలుసు, చేయించిన వారికి తెలుసు. నిజంగా అది నారాసుర రక్త చరిత్ర లేదా నిజంగా అది సొంత వాళ్ళే వేసేసారా అనేది రాష్ట్రంలో అందరికీ తెలుసు. సో ఆ వార్షికోత్సవం ఈరోజు రాజకీయాన్ని, ఎన్నికలను ఏ విధంగా ప్రభావితం చేయొచ్చు, ఇంట్లో వాళ్ళ మరణంతో ఏ విధంగా రాజకీయం చేయొచ్చు అని ప్రూవ్ చేసిన ఒక ఇన్సిడెంట్. సో నేను ఆ story pin to pin, scene to scene రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేను నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదిహేనో తేదీ వరకు ఈ ఐదేళ్లలో ఏం జరిగిందో ఎక్స్ప్లెనేషన్ చాలా క్లియర్గా నేను స్టడీ చేశాను. సో ఒక స్పెషల్ వీడియో దీన్ని నెక్స్ట్ వీడియోలో రిలీజ్ చేస్తా, డీటెయిల్డ్గా రిలీజ్ చేస్తా. ఇక ఎలక్టోరల్ బాండ్స్ మీద పార్టీలు చేయమంటున్నారు. యాక్చువల్లీ ఈనాడు ఆంధ్రజ్యోతిలో రాశారు, కానీ ఇంకా డీటెయిల్డ్గా మనం నేను అది కూడా మన ఏపీ వన్ సెవెంటీ ఫైవ్ ఛానల్లో నెక్స్ట్ వీడియోలో రిలీజ్ చేస్తా. అలాగే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తే ఎలా ఉంటుంది, యాక్చువల్ ఆయన భీమవరంలో పోటీ చేస్తారు అనుకున్నారు. సో భీమవరంలో పోటీ చేస్తే ఎలా ఉంటుంది అనేది చేసాం, కానీ ఆయన భీమవరం కాదు, భీమవరంలో ఆయనే పోటీ చేస్తారని అప్పుడు భీమవరంలో మీటింగ్ పెట్టడం, ఆ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్ళడం, అక్కడ ఆత్మీయ సమావేశం, అందరూ అదే అనుకున్నారు. అలాగే కాకినాడ ఎంపీగా పోటీ చేస్తారని మధ్యలో వార్తలు వచ్చాయి. ఆయన కూడా కొంత ప్రయత్నాలు చేశారు, బీజేపీ పెద్దలు కూడా ఆయనకు సూచించారు, కానీ ఆయనకి ఎందుకో మనసుకి ఎమ్మెల్యేగానే పోటీ చేయాలని ఉంది. సో ఇప్పుడు పిఠాపురం ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానని ఆయనే స్వయంగా ప్రకటించారు. సో ఈ పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తే ఎలా ఉంటుంది, ఆయన గెలుపు ఓటముల పరిస్థితి ఏంటి, ఒక మెజారిటీ ఎంత వచ్చే అవకాశం ఉంది, మరి అక్కడ తెలుగుదేశం పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తుంది కదా, టీడీపీ ప్రభావం ఎంత ఉంటుంది, టీడీపీలో వ్యతిరేక ప్రభావం ఎంత ఉంటుంది, ఓట్లు బదిలీ జరుగుద్దా లేదా, అదంతా కూడా నేను నెక్స్ట్ ఏపీ వన్ సెవెంటీ five వీడియోలో డీటెయిల్డ్గా పోస్ట్ చేస్తా. అక్కడ చాలామందితో మాట్లాడాను. ఇక సో కంటెంట్లోకి వెళ్ళే కంటే ముందు మీ అందరికీ సిన్సియర్ రిక్వెస్ట్, మన ఛానల్ ప్రస్తుతం ఒక లక్ష తొంభై ఒక్క వెయ్యి సబ్స్క్రైబర్స్ దగ్గర ఉన్నామనుకుంటా. తొంభై ఒకటి తొంభై రెండుకి వెళ్ళామా, తొంభై ఒకటి ఒక లక్ష తొంభై ఒక్క వేల దగ్గర ఉన్నాం. ఇంకొక తొమ్మిది వేలు కావాలి. మీరందరూ తలో చేయి వేస్తే, నేను రోజు చెప్పినట్టే మీరందరూ కూడా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయించారో వాళ్ళకు ఓకే, సబ్స్క్రైబ్ చేయించిన వాళ్ళు ఒకసారి మీ మిత్రులందరికీ కూడా సబ్స్క్రైబ్ చేయించండి. వాల్యుబుల్ కంటెంట్, వ్యాలిడ్ కంటెంట్ కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని కూడా రప్పించండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి.
ఇప్పుడు ఈనాడులోను ఆంధ్రజ్యోతిలోను బ్యానర్ వార్త అదే, ధారాళంగా విరాళాలు, పార్టీలకు పదకొండు వేల ఆరు వందల డెబ్భై ఒక్క కోట్లు భారీగా ఎన్నికల బాండ్లను కొన్న కంపెనీలు, వ్యక్తులు. చూసారా, ఎన్నికల బాండ్లు భారీగా పదకొండు వేల కోట్లు రాజకీయ పార్టీలకు విరాళాలంట. రాజకీయ పార్టీలకు విరాళాలు పదకొండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్లు. అందులో షిరిడి సాయి ఒక్క నెలలోనే నలభై కోట్లు విరాళం ఇచ్చిందంట. షిరిడి సాయి పాపం ఏ ఒక పేద సంస్థ, మన ప్రభుత్వం పేదలకు పెత్తందారులకు యుద్ధంలో భాగంగా ఆ పేద సంస్థకు రకరకాల లబ్ధి చేకూరుస్తూ ఉంటారు. ట్రాన్స్ఫార్మర్స్ కాంట్రాక్ట్ కావచ్చు, విద్యుత్ కాంట్రాక్టులు కావచ్చు, స్మార్ట్ మీటర్ల కాంట్రాక్ట్ కావచ్చు, ఆ పేద సంస్థకి ఇస్తూ ఉంటారు. మరి ఆ పేద సంస్థ ఇటువంటి కాంట్రాక్టులు పొందినప్పుడు ఏదో ఒకటి తిరిగి మొక్కుబడి చెల్లించుకోవాలి కదా. అలా చెల్లించుకునే క్రమంలో ఒక్క నెలలోనే నలభై కోట్లు విరాళం ఇచ్చిందంట. సో పదమూడు వందల అరవై ఎనిమిది కోట్లు పెట్టిన గేమింగ్ కంపెనీ ఈడీ దర్యాప్తులో ఆ సంస్థ. మెగా ఇంజనీరింగ్ విరాళం తొమ్మిది వందల అరవై ఆరు కోట్లు. చాలా సింపుల్, నీకు ఇది నాకది, నేను అధికారంలో ఉంటా, నేను నీకు కాంట్రాక్ట్లు ఇస్తా, ఆ కాంట్రాక్ట్లో నువ్వు మిగిల్చుకో, నువ్వు మిగిల్చుకున్న సొమ్ములో నాకు విరాళం ఇవ్వు. చాలా సింపుల్, నీకు ఇది నాకు అది. మెగా ఇంజనీరింగ్కి ఊరికూరికే ఇంతంత పెద్ద ప్రాజెక్టులు వస్తాయా? వాళ్ళు అధికారంలో ఉంటా, అధికార పార్టీలతో అంటకాగితే, స్నేహం చేస్తే, ఇదిగో నీకు ఇది నాకు అది, నీకు వెయ్యి వెయ్యి కోట్లు ప్రాజెక్ట్ ఇస్తా, నీకు అందులో కనీసం రెండు వందల కోట్లు మిగులుద్ది, సో నాకు వంద కోట్లు నువ్వు వంద కోట్లు ఉంచుకో, అదే బేరం. సో అందుకే ఆ కంపెనీ అంతంత విరాళాలు ఇస్తారు. తొమ్మిది వందల అరవై ఆరు కోట్లు విరాళం ఇచ్చిందంటే ఒక కన్స్ట్రక్షన్ కంపెనీ మాటలా ఎందుకు ఇస్తారు చెప్పండి? ఊరికే ఇస్తారా? అప్పనంగా ఇస్తారా? ఉంటాయి. వివరాలను వెబ్సైట్లో ఉంచిన ఎన్నికల సంఘం. ఆ వెబ్సైట్ ఓపెన్ చేసి నేను నెక్స్ట్ వీడియో చేస్తానండి. తృణమూల్కు పదకొ పదహారు వందల పది కోట్లు, కాంగ్రెస్కు పద్నాలుగు వందల ఇరవై ఆరు కోట్లు, భాజపాకు ఆరు వేల అరవై ఒక్క కోట్లు, భరాసాకు పన్నెండు వందల పదిహేను కోట్లు, వైకాపాకు మూడు వందల ముప్పై ఏడు కోట్లు, తెదేపాకు రెండు వందల పంతొమ్మిది కోట్లు. ఇదిగో బీఆర్ఎస్కి పన్నెండు వందల పదిహేను కోట్లు వచ్చాయి. అందుకే వాళ్ళ కొమ్ములు వచ్చి దా దేశవ్యాప్తంగా మనం రాజకీయం చేద్దాం, మన జాతీయ పార్టీ, మనం దేశంలో ఫెడరల్ ఫ్రంట్ అని చెప్పి కొన్నాళ్ళు ఎగిరి ఎగిరి పడ్డారనమాట. ఆ తర్వాత తెలంగాణ ప్రజలు ఒక్కటి తన్ను తన్నేసరికి ఇప్పుడు పడ్డారు, కింద పడ్డారు. డబ్బులు ఎక్కువైతే అలాగే ఉంటుంది. పన్నెండు వందల పదిహేను కోట్లు విరాళాలు వచ్చాయి. ఎక్కువయ్యేసరికి ఏం చేయాలో తెలియక జాతీయ పార్టీ అని చెప్పి దేశవ్యాప్త రాజకీయం చేద్దామని బయలుదేరాడు దొరగారు. తెలంగాణ ప్రజలు ఒక్క తన్ను తన్నారు, బాబు పదేళ్ల పరిపాలన చాలు అని. ఇప్పుడు ఆ తన్నుకి ఆయన బాత్రూంలో పడ్డాడు, పడి హాస్పిటలైజ్ అయ్యాడు, ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాడు. సరే, తెలంగాణ రాజకీయాలు మనకెందుకులే కానీ అదంతా మన తీన్మార్ మల్లన్న వాళ్ళు చూసుకుంటారు.
ఇక ఇంటి శత్రువును ఆలస్యంగా గుర్తించాం. నా భర్త హంతకుల్ని జగన్ కాపాడుతున్నారు. వివేక హత్య గురించి జగన్కు ముందే తెలిసినా సాయంత్రం వరకు ఎందుకు రాలేదు? న్యాయం కోసం వెళితే నా కుమార్తె అల్లుడిపైన నేరం మోపాలనుకున్నారు. జగన్ సహకరించారని సహకరించరని తెలిసాకే నా కుమార్తె సునీత ఒంటరి పోరాటం చేస్తోంది. జగన్కు ఓటేయొద్దని నేను పిలుపునిస్తున్నా. ఈనాడు ఈటీవీ ముఖాముఖిలో వైఎస్ వివేక సతీమణి సౌభాగ్యమ్మ, ఇదిగో జగన్కు ఓటేయొద్దని నేను పిలుపునిస్తున్నా అని సౌభాగ్యమ్మ గారు చెప్పారు నిన్న ఒక ఇంటర్వ్యూలో. వచ్చే ఎన్నికల్లో జగన్కు ఓటేయొద్దన్న నా కుమార్తె సునీత పిలుపుతో నేను ఏకీభవిస్తున్నా. ఓటేయొద్దని రాష్ట్ర ప్రజలకు నేను పిలుపునిస్తున్నా. ఆంధ్రప్రదేశ్లో అరాచక పాలన సాగుతోంది అని మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి సతీమణి సౌభాగ్యమ్మ పేర్కొన్నారు. నా భర్త హంతకుల్ని ముఖ్యమంత్రి జగన్ కాపాడుతున్నారన్న అనుమానాలు బలంగా ఉన్నాయి. వివేక హత్య గురించి బాహ్య ప్రపంచానికంటే ముందే జగన్కు ఆయన సతీమణి భారతీకి తెలుసన్న అనుమానం ఉంది అని ఆమె తెలిపారు. చూసారా ఎన్ని దారుణాలు! ఓటేయొద్దని చెప్తున్నారు సొంత కుటుంబ సభ్యులు. సో అది మళ్ళీ మాట్లాడదాం తర్వాత. అభ్యర్థుల ప్రకటనలో అదే దూకుడు, ముప్పై నాలుగు మందితో తెదేపా రెండో జాబితా, జనాదరణ ఉన్నవారికే ప్రాధాన్యం, సామాజిక సమతూకం. మిత్రపక్షాలైన జనసేన భాజపాలతో సీట్ల సీట్ల సర్దుబాటు పూర్తి చేసుకుని ఎన్నికల యుద్ధానికి సిద్ధమైన ప్రధాన ప్రతిపక్షం తెదేపా అభ్యర్థుల ప్రకటనలోనూ అదే దూకుడు కొనసాగిస్తోంది. వచ్చే శాసనసభ ఎన్నికలకు ముప్పై నాలుగు మందితో రెండో జాబితాను తెదేపా గురువారం ప్రకటించింది. ఈ జాబితాను తెదేపా అధినేత చంద్రబాబు ఎక్స్లో ప్రకటించడం విశేషం. వచ్చే ఎన్నికల్లో తెదేపా తరపున పోటీ చేసే అభ్యర్థుల మొదటి జాబితాను ఇప్పటికే ప్రజల ముందుంచాం. ఇప్పుడు మరో ముప్పై నాలుగు మందితో రెండో జాబితాను మీ ముందుకు తెచ్చాం. అభ్యర్థుల ఎంపికలో ఎప్పటిలాగే ప్రజల అభిప్రాయానికి ప్రాధాన్యతనిచ్చాం. తెదేపా అభ్యర్థులందరినీ ఆశీర్వదించి గెలిపించాలని రాష్ట్ర ప్రజలను కోరుతున్నాను అని విజ్ఞప్తి చేశారు. సో నిన్న సెకండ్ లిస్ట్ వచ్చింది. ఆ సెకండ్ లిస్ట్ పరిణామాలు ప్రభావాలు మనందరికీ తెలుసు. చాలా చోట్ల కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చారు, కొన్ని చోట్ల పాత వాళ్ళు అలిగారు. ఫస్ట్ లిస్టు సెకండ్ లిస్టు ఈ రెండు జాబితాల్లో కూడా పేర్లు లేని నియోజకవర్గాలు కొన్ని ఉన్నాయి. వాళ్ళేమో టెన్షన్ పడుతున్నారు, మా సీట్లు మా సీట్లు అని. మరో నాలుగు రోజుల్లో అది కూడా క్లారిటీ ఇచ్చేస్తారు. మేబీ పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో ఈ చిలకలూరుపేటలో మీటింగ్ ఉంది కదా, అది అయిపోయిన తర్వాత మిగిలిన నియోజకవర్గాలు కూడా అభ్యర్థుల్ని చెప్పేస్తారనమాట. ఇక పిఠాపురం నుంచే పోటీ, లోక్సభ స్థానంలోనూ పోటీకి ఆలోచిస్తున్నా. భాజపాతో పొత్తుతో జగన్ తోక కత్తిరిస్తున్నాం. ఇన్నాళ్ళు ఏమీ అడగలేదు, ఇప్పుడు అడుగుతున్నా. రాష్ట్రం కోసం ఈ పొత్తును గెలిపించండి. అప్పులు చేయం, సంపద సృష్టించి ప్రజలకు పంచుతాం. పొత్తు ధర్మం విస్మరిస్తే క్రమశిక్షణా చర్యలు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్. సో ఆయన కాకినాడ జిల్లా పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి తాను పోటీ చేస్తున్నట్టు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. లోక్సభ స్థానం నుంచి పోటీ కూడా చేయాలని ఉందని కొందరు సూచిస్తున్నారని, రెండు రోజుల్లో దీనిపై స్పష్టత ఇస్తానని పేర్కొన్నారు.
సో ఆయన స్పష్టత ఇవ్వడానికి రెండు రోజులు పడుతుంది. పిఠాపురం నుంచి పోటీ అన్నారు, ఆయనకి ఇష్టమంట, పిఠాపురం నుంచి పోటీ చేయాలని ఉందంట. కానీ కా పార్లమెంట్ కూడా పోటీ చేయాలని సూచిస్తున్నారంట. అలా సూచించిన వారిలో నేను కూడా ఉన్నా. పవన్ కళ్యాణ్ గారు ఎంపీగా పోటీ చేయాలి, కేంద్ర మంత్రి అయ్యే అవకాశం ఉందని సూచించిన వారిలో నా ఛానల్ ద్వారా నేను కూడా సూచించా. అంటే ఆ వీడియో నేను చేశానుగా, మీరు చూశారుగా, ఎంపీగా పవన్ కళ్యాణ్ కేంద్ర మంత్రిగా వెళ్తారని నేను చేశానుగా, అందుకే చెప్తున్నా అన్నమాట. ఇంకా ఆయనకు సూచించిన వాళ్ళు ఎవరంటే పొత్తు పెద్దలు, పొత్తులో ఉన్న పెద్దలు. ఇప్పుడు ఆయన ఎమ్మెల్యేగా అయ్యి రాష్ట్రంలో మంత్రిగా అయినా ఏదైనా చిన్న పదవే ఆయనకు. అదే కేంద్రంలో మంత్రిగా వెళ్తే కేంద్రం నుంచి కాస్త సమన్వయం చేసుకొని నిధులు తీసుకురావచ్చు, రాష్ట్ర అభివృద్ధికి దోహదపడవచ్చు. అది ఆయన కేంద్ర మంత్రిగా వెళ్తే ప్రయోజనం. కేంద్ర ఎన్నికల సంఘానికి ఇద్దరు కొత్త కమిషనర్లు, మాజీ ఐఏఎస్లు జ్ఞానేష్ కుమారు, సుఖ్బీర్ సింగ్ సింధు ఎంపిక. ప్రధాని నేతృత్వంలో కమిటీ నిర్ణయం. ప్రభుత్వ అధికారిక ప్రకటన రాకముందే పేర్లు వెల్లడించిన అధీర్ రంజన్ చౌదరి అనుసరించిన విధానం సక్రమంగా లేదంటూ అసమ్మతి తెలిపిన కాంగ్రెస్ నేత. ఓకే, తెలపండి. సో ఇవన్నీ ఈనాడులో మొదటి పేజీ వార్తలు. ఇంకా ఉంది ఈనాడులో, ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది మొదటి పేజీ, రెండో మొదటి పేజీ. ప్రారంభ శూరత్వం, పనులు పూర్తి కాకుండానే రిబ్బన్ కటింగ్లు, ఎన్నికల నేపథ్యంలో వైకాపా ప్రజాప్రతినిధులు హడావిడి. పనులు పూర్తి అవ్వకుండానే రిబ్బన్ కటింగ్ చేస్తున్నారంట. ఒక పక్క కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఇంకో పక్క రిబ్బన్ పెట్టి కట్ చేస్తున్నారంట. కక్కుర్తి అంటే ఎన్నికల కోడ్ వచ్చేస్తుంది ఈ రెండు మూడు రోజుల్లో, ఎనీ టైం ఎన్నికల కోడ్ రావచ్చు. సో కోడ్ వస్తే కత్తిరింపులు అవ్వదు, రిబ్బన్ కట్టలు చేయడానికి అవ్వదు, మనం డబ్బాలు కొట్టుకోవడానికి అవ్వదు అనమాట. సో కోడ్ వచ్చాక ఇవన్నీ అవ్వవు కాబట్టి ముందుగానే పనులు పూర్తయినా అవ్వకపోయినా అవతల కన్స్ట్రక్షన్లో ఉన్న యువతల రిబ్బన్లు కట్ చేసి బిల్డప్లు కొడుతున్నారు. అదే రాసుకొచ్చారు. త్వరలో ఎన్నికల నియమావళి అమల్లోకి రానున్న నేపథ్యంలో ఈలోగా ప్రజలను మభ్యపెట్టేందుకు అధికార పార్టీ నేతలు అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నారు. ఎప్పుడో శంకుస్థాపనలు చేసిన అభివృద్ధి పనులు పూర్తి కాకుండానే హడావుడి ప్రారంభోత్సవాలు చేసేస్తున్నారు. ఎన్నికల అనంతరం పరిస్థితులు ఎలా ఉంటాయో ఏమో, పనులు పూర్తి దేవుడెరుగు, ముందుగా రిబ్బన్లు కత్తిరిద్దామని వైకాపా ప్రజాప్రతినిధులు పరుగులు తీస్తున్నారు. టీడీపీ కూడా అలాగే చేసింది. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి మార్చిలో విపరీతంగా ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు భారీగా చేశారు. సో ఇదన్నమాట. ఇక వైకాపా నేత భూమంత్రాంగం, భూ సమీకరణ అనుకూలంగా మార్చుకున్న వైకాపా ముఖ్య నేత, రైతుల వాటాగా ఇచ్చే భూములపై కన్ను, మధ్యవర్తులను రంగంలోకి దింపి రైతులపై ఒత్తిడి. వైకాపా ముఖ్య నేతల్లో ఆయన ఒకరు. అక్రమ సొమ్మును సక్రమం చేయడంలో ఆరితేరిన ఆ వ్యక్తి విశాఖలో విలువైన భూములను కొట్టేసే ఎత్తుగడ వేశారు. ఇంకెవరు? Number two, A two number two అనుకుంటున్నా. వైకాపా ముఖ్య నేత ప్లస్ భీమిల్లో భూముల భూ భీమిలి భూముల మీద కన్నున్నది ఆయనకే. మచిలీపట్నం పోర్టు నిర్మాణానికి డిపిటిసి తరలింపు, కరగ్రహాలంలో నిర్మాణానికి ప్రతిపాదన.
ఏప్రిల్ నుంచి వ్యవసాయ అనుబంధ రంగాలకు కొత్త పంట రుణాల పరిమితి. వీఆర్ఏలకు వీఆర్ఓలుగా షరతులతో ప్రొబేషన్. వీఆర్ఏ నుంచి వీఆర్ఓ గ్రేడ్ టూగా పదోన్నతి పొందిన వారికి షరతులతో కూడిన ప్రొబేషన్కు అవకాశం కల్పిస్తున్నారంట. సో ఇవన్నీ ఈనాడు. ఇప్పుడు సాక్షికి ఆంధ్రజ్యోతికి వెళ్ళి మళ్ళీ ఈనాడుకు వద్దాం. సో సాక్షిలో చూసుకుంటే మళ్ళీ అవే మాయ మాటలు. ఎవరి గురించి మీ గురించి మీరు చెప్పుకున్నారంటే, బనగానపల్లి సభలో సీఎం జగన్ జగన్ ధ్వజం, ప్రజలను మోసగించడానికి మరోసారి జతకలిశాయి, మళ్ళీ రంగురంగుల హామీలు ఇచ్చేందుకు తయారయ్యాయి. రెండు వేల పద్నాలుగు హామీలను అమలు చేయకుండా వంచిన చరిత్ర వారిది. చెప్పిన ప్రతి మాటను నెరవేర్చిన విశ్వసనీయత మీ బిడ్డది. అక్క చెల్లెమ్మల నుంచి అవ్వాతాతల దాకా అందరికీ మంచి చేశాం. మీ బిడ్డకు మంచి చేసి ఉంటే మీరే సైనికుడిలా నిలబడండి. వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం నిధులను బటన్ నొక్కి విడుదల చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మూడేళ్లలో నాలుగు లక్షల తొంభై ఐదు వేల రెండు వందల అరవై తొమ్మిది మంది అగ్రవర్ణ పేద మహిళలకు పద్దెనిమిది వందల డెబ్బై ఏడు కోట్ల మేరకు లబ్ధి. సో ఇది మళ్ళీ వాళ్ళు వస్తున్నారు, ఆ మూడు పార్టీలు మళ్ళీ వస్తున్నాయి, పొత్తు పెట్టుకున్నారు, మళ్ళీ మళ్ళీ మాయ మాటలు చెప్తారు. సో నేను మంచి చేశాను, నేను మేనిఫెస్టో మొత్తం అమలు చేశాను, వాళ్ళు రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టో అమలు చేయలేదు అని ఏదో చెప్తున్నారు. యాక్చువల్లీ వాళ్ళు అమలు చేయలేదు, వీళ్ళు అమలు చేయలేదు. వాళ్ళు మధ్యలో ఆపేశారు, వీళ్ళు మధ్యలో ఆపేశారు. వీళ్ళు కూడా వైసీపీ కూడా ఏం మేనిఫెస్టో అమలు చేయలే. వాళ్ళు ఏదో అంటారు ninety nine percent ninety nine point five percent అమలు చేసామని. కళ్ళెదురుగానే కొన్ని కనిపిస్తాయి. పాతిక లక్షలు ఇల్లు అన్నారు, లేదు. జాబ్ క్యాలెండర్ ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్లు అన్నారు, లేదు. మద్యపాన నిషేధం అన్నారు, లేదు. నవరత్నాల్లో మూడు రత్నాలు అక్కడే ఎగిరిపోయినాయి, అవునా కదా? శ్రీబాగ్ ఒడంబడిక ప్రకారం సీమలో హైకోర్టు, అది రాయలసీమ కర్నూలు వాసుల కోరిక. సీఎం ఎనభై ఏడేళ్లుగా కలగానే మిగిలిపోయింది. సాకారం కోసమే పాలనా వికేంద్రీకరణకు శ్రీకారం. కర్నూలు జిల్లాలో జాతీయ న్యాయ విశ్వవిద్యాలయానికి భూమి పూజ చేసిన జగన్. నూట యాభై ఎకరాల విస్తీర్ణంలో వెయ్యి కోట్లకు పైగా వ్యయంతో నిర్మాణం. హైకోర్టు భవనాన్ని సైతం అక్కడే నెలకొల్పేలా సదుపాయాలు. త్వరలో మరిన్ని ట్రిబ్యునల్స్ కర్నూలుకు తరలింపు. మంచిదే. బగ్గుమన్న పొత్తు బంధం. టీడీపీ రెండో జాబితా వెలువడగానే రాష్ట్ర వ్యాప్తంగా దుమారం. జనసేన బీజేపీలకు సీట్ల కేటాయింపుపై సర్వత్రా ఆగ్రహావేశాలు. బగ్గుమన్న విభేదాలు, రోడ్డెక్కిన అసమ్మతి, పోటాపోటీగా టీడీపీ జనసేన నాయకుల నిరసన జ్వాలలు. పిఠాపురం నుంచి పవన్ బరిలోకి దిగుతారన్న పది నిమిషాలకే రచ్చరచ్చ. టీడీపీ గండిబాబ్జీ రాజీనామా. భాష్యం ప్రవీణ్కి సీట్ కేటాయించడంతో నిరాశతో కొమ్మాలపాటి. బోడే ప్రసాద్కి సీట్ లేదని తేల్చి చెప్పిన అధిష్టానం. మూకుమ్మడిగా రాజీనామాలు చేస్తామన్న బోడే మద్దతుదారులు. రంపచోడవరంలో శిరీషాకు టికెట్ ఇవ్వడంపై నిరసన సెగలు. కోసగలో నిరసన తెలిపిన తిక్కారెడ్డి అనుచరులు. తిరుపతిలో ఆరణికి వ్యతిరేకంగా నగరంలో ఫ్లెక్సీలు. కొవ్వూరులో ముప్పుడు ఫ్లెక్సీలు చించేసిన జవహర్ వర్గీయులు ఉంటాయి. మరి వైసీపీ లిస్టు ప్రకటించినప్పుడు అసమ్మతులు లేవా? ఉన్నాయిగా. రాజకీయ పార్టీల్లో అసమ్మతులు సాధారణమే. ప్రతి నియోజకవర్గాల్లో రెండు మూడు నా ఇద్దరు ముగ్గురు నాయకులను ప్రోత్సహించినప్పుడు వాళ్ళలో ఎవరికో ఒకరికే సీట్ ఇచ్చినప్పుడు మిగిలిన వాళ్ళు ఆటోమేటిక్గా అసమ్మతి ఉంటుంది.
ఇంకా ప్రకటించబోయే సీట్లు ఇంకా క్లిష్టం. తెలుగుదేశం పార్టీ నెక్స్ట్ లిస్టులో, ఫైనల్ లిస్టులో రాబోతున్న సీట్లు అత్యంత క్లిష్టమైనవి. అప్పుడు ఇంకా గొడవలు ఉంటాయి. ఎచ్చెర్ల కానీ, పాతపట్నం కానీ, పలాస కానీ, లేదా ఎస్కోట కానీ, భీమిలి, ఇవన్నీ ఇంకా కొంచెం కాంట్రవర్షియల్ సీట్లు అన్నమాట. పొత్తుకుపోతే కత్తిరి పడింది. పొత్తు మధ్యలో వర్తిత్వం పొత్తులో మధ్యవర్తిత్వం వచ్చేసి నష్టపోయాం. పెద్ద మనసుతో వెళ్ళి మనల్ని మనమే చిన్న చేసుకున్నాం. రాష్ట్ర రాజకీయాల్లో భవిష్యత్ జనసేన కాకపోతే ఇంకెవరు? నాతో పనిచేసే వాళ్ళు కాఫీ ఇచ్చి ఎమ్మెల్యే అయిపోదామని ఆశపడ్డవాళ్ళు. సరే, అది పక్కన పెడదాం. ఇందాక చెప్పుకున్నాం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలన్నీ. అసలే గుడ్డి, ఆపై చంద్రబాబు పొరలు. ఉద్యోగాల కల్పనలో జగన్ సర్కారు మోసం చేసిందంటూ రామోజీ అక్కసరాతలు. నిజమే, నేను నమ్ముతా. రామోజీ అక్కసరాతలు అనేది నమ్మను, అందులో వచ్చింది నమ్ముతా. తర్వాత ట్రోలింగ్స్ వల్లే మనస్తాపంతో గీతాంజలి ఆత్మహత్య. గుంటూరు జిల్లా ఎస్పీ తుషార్ దుడి అసభ్య పద్యాలంతో దూషిస్తుండటంతో తట్టుకోలేకపోయింది. ఈ ట్రోల్స్ని ఎలా తొలగించాలో స్నేహితులతో చర్చించింది. అది సాధ్యం కాదని వారు చెప్పారు. రైల్వే ట్రాక్ పైకి వెళ్ళి చేసింది. గీతాంజలి ఈ మొత్తం ఇష్యూ కారణమైన వారు ఇద్దరిని అరెస్ట్ చేస్తూ ఎస్పీ గారు డీటెయిల్డ్గా చెప్పారు. యాక్చువల్లీ ట్రోల్స్ పదో తేదీన మొదలయ్యాయి, తొమ్మిదో తేదీన మొదలయ్యాయని టీడీపీ వాళ్ళు చెప్తున్నారు, కానీ కాదంట, ఆరో తేదీ నుంచే మొదలయ్యాయి. దానికి సంబంధించిన ఆధారాలు పోలీసులు పట్టుకొని ఎవరెవరు చేశారో వాళ్ళని అరెస్ట్ చేశారు. ఇంకా కొంతమంది ఉన్నారు అరెస్ట్ చేయాల్సిన వాళ్ళు. ఆ అమ్మాయి బేసిక్గా సెన్సిటివ్ అంట. సగం బాండ్లు బీజేపీకే. అవును మరి, సగం బాండ్లు బీజేపీకే వెళ్తాయి. యాడ్లు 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 కుమ్మి పడేస్తున్నాయి అసలు యాడ్లు. మూడు పార్టీలు అదే మాయ మాటలు. సరదాగా ఓన్లీ బీజేపీని టార్గెట్ చేయొచ్చుగా, మూడు పార్టీలను టార్గెట్ చేసే బదులు, ఏదో జనరలైజ్ చేసి విమర్శించే బదులు సరదాగా ఓన్లీ బీజేపీని టార్గెట్ చేయండి. ఆ నెక్స్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. విశ్వసనీయత కలిగిన నాయకుడు సీఎం జగన్, ఆయన బాగా కష్టపడి పనిచేస్తున్నారు. మరి మనం రుణం తీర్చుకోవాలిగా మనకి ఇచ్చినందుకు. రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేసే అవకాశం ఉంది. చంద్రబాబు గతంలో కాంగ్రెస్తోనూ పొత్తు పెట్టుకున్నారు. బీజేపీ నేత మాజీ ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి వ్యాఖ్యలు. ఎమ్మెల్సీ మాతృమూర్తికి సీఎం జగన్ నివాళి. పద్దెనిమిది నుంచి ఒంటిపూట బళ్ళు. ఆ బాలుడి గొంతు పలికింది. సీఎం వైఎస్ జగన్ చొరవతో తొమ్మిదేళ్ల బాలుడికి శస్త్రచికిత్స. మంచిది. సరే, ఇవన్నీ సాక్షి వార్తలు. సాక్షి అయిపోయింది, క్లోజ్ చేద్దాం. ఇప్పుడు ఆంధ్రజ్యోతికి వెళ్తే విషయం దాచి సమాచారం ఇచ్చింది కానీ అసలు సంగతి వెల్లడించలేదు. ఐదేళ్లలో పదహారు వందల ఐదు వందల పద్దెనిమిది కోట్ల ఎలక్ట్రల్ బాండ్లు, అత్యధికంగా బీజేపీకి ఆరు వేల ఐదు వందల అరవై కోట్లు. మొత్తం బాండ్లలో దాదాపు సగం ఆ పార్టీకే. ఆ తర్వాత స్థానాల్లో తృణమూలు, కాంగ్రెస్, బీఆర్ఎస్. ఏడు ఎనిమిది స్థానాల్లో వైసీపీ, టీడీపీ. ఎస్బీఐ ఇచ్చిన డేటాను వెబ్సైట్లో పెట్టిన ఈసీ ఏ కంపెనీ ఏ పార్టీకి ఇది. ఇక్కడ లేని వివరాలు ఏంటంటే ఆ కంపెనీ ఏ పార్టీకి ఇచ్చింది అనేది లేదు. ఇప్పుడు షిర్డీ సాయి నలభై కోట్లు ఇచ్చింది, ఓకే, కానీ ఏ పార్టీకి ఇచ్చింది అనేది ఈసీ వెబ్సైట్లో పెట్టలా. అలాగే మెగా ఇంజనీరింగ్ తొమ్మిది వందల అరవై ఆరు కోట్లు ఇచ్చింది కరెక్టే, ఏ పార్టీకి వాళ్ళు ఇచ్చారనేది పెట్టలా. నాకు తెలిసి బీఆర్ఎస్కి ఎక్కువ ఇచ్చి ఉంటారు, అందుకే బీఆర్ఎస్కి అన్ని పన్నెండు వందల కోట్లకు పైగా వచ్చాయి. సరే, మనం గెస్ట్ చేసి నెక్స్ట్ వీడియో చేద్దాం. రెండు వేల ఇరవై తొమ్మిదిలో జమిలి మూడంచెల ఎన్నికలు రెండు దశల్లో జరపాలి. తొలుత లోక్సభ, అసెంబ్లీల ఎన్నికలు, ఆ తర్వాత వంద రోజుల్లో స్థానిక సంస్థలకు. ఒకే దేశం ఒకే ఎన్నిక పచ్చజెండా. రామ్నాథ్ కోవింద్ కమిటీ సిఫార్సు. రాష్ట్రపతి ముర్ముకు పద్దెనిమిది వేల పేజీల నివేదిక. అదంతా చదవండి, మీ జీవితకాలం సరిపోద్ది. పద్దెనిమిది వేల పేజీల నివేదిక అంట. హంగ ఏర్పడిన అవిశ్వాసం నెగ్గిన లోక్సభకు మళ్ళీ ఎన్నికలు. సర్కారు పదవీకాలం ఆ టర్మ్ ముగిసేదాకా. అసెంబ్లీలు మధ్యలో రద్దయి ఎన్నికలు వస్తే వాటి గడువు లోక్సభ టర్మ్ పూర్తయ్యేదాకే. ఇందుకోసం రాజ్యాంగాన్ని సవరించాలి. దేశమంతా ఒకే ఓటర్ల జాబితా, ఐడి కార్డు. ఉన్నత స్థాయి కమిటీ కీలక సిఫార్సులు. ఇక ఎన్నికలే ఉండవు, కాంగ్రెస్ విమర్శ విమర్శ. సో ఇది జమిలికి సంబంధించి ఒక రిపోర్ట్ ఇచ్చారంట రామ్నాథ్ కోవింద్ గారి కమిటీ. అందులో పద్దెనిమిది వేల పేజీలు రిపోర్ట్ అంటది. అది చదివినప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చేస్తుంది. టీడీపీ కూటమి సూపర్ హిట్. రాష్ట్రంలో ఇరవై లోక్సభ సీట్లలో ఎన్డీఏ విజయభేరి. అధికారిక వైసీపీకి ఐదు స్థానాలే. సీ వాటర్ ఏబీపీ సర్వేలో వెల్లడి. నెట్వర్క్ ఎయిటీన్ సర్వేలో వైసీపీకి ఏడు సీట్లు, టీడీపీ కూటమికి పద్దెనిమిది స్థానాలు. జగన్ సర్కార్పై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత. ఇది మనం నిన్న వీడియో చేసాం. యాక్చువల్లీ నిన్న నైట్ నేను చేశా. జాతీయ నేషనల్ మీడియాలు ఒకేసారి రెండు సర్వేలు వెల్లడించాయి. ఒకేసారి రెండు సర్వేలు వచ్చాయి నేషనల్ మీడియాలో. ఒకటి ఏబీపీ సీ వాటర్, దానిలోనేమో వైసీపీకి ఐదు స్థానాలే వస్తాయి, టీడీపీ జనసేన బీజేపీ కూటమికి ఇరవై ఎంపీ స్థానాలు వస్తాయని ఇచ్చారు. ఇంకో నేషనల్ సర్వే నెట్వర్క్ ఎయిటీన్లోనేమో వైసీపీకి ఏడు స్థానాలే వస్తాయి, టీడీపీ బీజేపీ జనసేన కూటమికేమో పద్దెనిమిది స్థానాలు వస్తాయని ఇచ్చారు. అయితే ఇక్కడ అసలు విషయం ఏంటంటే ఈ రెండు కూడా ప్రో బీజేపీ సంస్థలు. ఏబీపీ కావచ్చు, న్యూస్ ఎయిటీన్ కావచ్చు, రెండు ప్రో బీజేపీ సంస్థలు. తెలంగాణలో కాంగ్రెస్దే హవా. పదిహేడు లోక్సభ స్థానాల్లో ఆ పది ఆ పార్టీ ఖాతాలోకే. బీజేపీ నాలుగు, బీఆర్ఎస్ రెండు, మజ్లిస్ ఒకటి. ఉత్తరాదిన మళ్ళీ బీజేపీ ప్రభంజనం. పలు రాష్ట్రాల్లో కమలం clean sweep. A B P C voter survey అంచనా. తెలంగాణలో బీజేపీ ఎనిమిది సీట్లు గెలుస్తుందని న్యూస్ ఎయిటీన్ సర్వేలో వెల్లడి. తెలంగాణలో బీజేపీ ఎనిమిది సీట్లు గెలుస్తుందంట. తలకిందులుగా తపస్సు చేసినా ఐదు కంటే ఎక్కువ గెలవలేరు. తర్వాత పట్టున్న వారికే పట్టం, జనాదరణ ఉన్న నేతలకే టీడీపీ టికెట్లు, మైనారిటీలకు మరో రెండు సీట్లు, వైసీపీ నుంచి వచ్చిన ఆనం ఆదిమూలానికి సీట్లు, జనసేన బీజేపీతో పొత్తులో భాగంగా నూట నలభై నాలుగు స్థానాల్లో పోటీ చేయనున్న టీడీపీ. ఇప్పటికే నూట ఇరవై ఎనిమిది అభ్యర్థుల ప్రకటన, మిగిలిన పదహారు సీట్లపై ఇంకా కసరత్తు. నేడు ఎంపీ అభ్యర్థుల జాబితా విడుదల.
ఓకే, ఎంపీ అభ్యర్థుల జాబితా ఈరోజు విడుదల చేస్తారు. ఎంపీ అభ్యర్థుల్లో కాస్త బీసీలకు ఎక్కువ ఇస్తారంట, చూద్దాం అదే జరుగుతుంది. తర్వాత ఇంటర్వ్యూలోనే తిరకాసు, వాటితో జగన్ వాటితో అవినీతి జరుగుతోందన్న జగను మొదట ఇంటర్వ్యూలు రద్దు, ఏడాదిలోపే మళ్ళీ పునరుద్ధరణ, ఎవరి కోసం మళ్ళీ పెట్టారు? యాక్చువల్లీ గ్రూప్ వన్ ఇంటర్వ్యూల్లోనే అవినీతి జరుగుతుంది అని సీఎం గారు ఆరోపించి దాన్ని రద్దు చేశారు ఇంటర్వ్యూ ప్రాసెస్ని. మళ్ళీ ఏడాదిలోనే మళ్ళీ ఇంటర్వ్యూ ప్రాసెస్ని పెట్టారు. అంటే అవినీతి కావాలని పెట్టారా? అందుకే గ్రూప్ వన్ మొత్తం కంపు కంపు అయిపోయింది. ఈ యాడ్లు ఒకటి. తర్వాత సరే ఆంధ్రజ్యోతి తీసేద్దాం, వీళ్ళు యాడ్లు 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 చంపేస్తున్నారు. ఇక ఇంకా ఈనాడు లోపల పేజీల్లో చూసుకుంటే, నేను ఓడిపోయినా పర్లేదు మంత్రి ధర్మాన అయితే ఓడించేయండి అర్రా, ఆయన మాటలు వినలేకపోతున్నాం. జగన్కు చుట్టం అక్రమాలకే పట్టం. కడప సమీపంలో ఓ నియోజకవర్గ ప్రజాప్రతినిధి భూదాహం, ప్రభుత్వ ప్రైవేటు భూ కబ్ భూముల కబ్జా, ఆపై స్థిరాస్తి వ్యాపారం, తక్కువ ధరకే భూములు ఇవ్వాలంటూ రైతులకు వేధింపులు, వినకపోతే ట్వంటీ టూ ఏ జాబితాలో పెట్టించి పంచాయతీ పేరుతో తక్కువకే స్వాహ, సొంత పార్టీ నేతలు ఆయన బాధితులే. ఇదండి పరిస్థితి. చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే వాళ్లకు కొదవలేదు. అలాంటిది సొంత వాళ్ళ పార్టీ అధికారంలో ఉంటే రక్త సంబంధికుడి చేతుల్లోనే పాలనా పగ్గాలు ఉంటే ఇంకా ఆగేదెవరు, అడిగేదెవరు, ఎదురు చెప్పేదెవరు? ప్రభుత్వ స్థలాలైనా ప్రైవేట్ భూములైనా కన్ను పెడితే కబ్జా చేయాల్సిందే. ఇది కడప పక్కన అంటే కమలాపురం నియోజకవర్గం అనుకుంటా, అదే రాశారు ఇండైరెక్ట్గా. ఇరవై కోట్లు జైలుకే పట్టుకొచ్చారు, అనుకూలంగా సాక్ష్యం చెప్పాలని అక్కడే ఆఫర్ చేశారు. మా కుటుంబ సభ్యులకు ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పిస్తామన్నారు. అవసరమైతే అవినాష్ జగన్తో మాట్లాడిస్తానని బేరమాడారు. అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయండి, తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేసిన దస్తగిరి సంచలన ఆరోపణలు అంట. దస్తగిరి ఏమాత్రం తగ్గట్లా, వెనకున్నది ఎవరో కానీ అతను వెనకున్నది ఎవరో కానీ అసలు ఏమాత్రం తగ్గట్లా. సో మూడు పత్రికల్లో వచ్చిన వార్తలు అయితే ఇవి. ఇప్పటికే లేట్ అవుతుంది. సో మరిన్ని కీలకమైన అంశాలతో మనం ఏమైనా ఉంటే చూద్దాం. నెక్స్ట్ వీడియోలన్నీ కూడా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. Thank you.